యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
4 దినాలు, ఇది నాలుగో దినం ఉపవాస ప్రార్థనలు. హల్లెలూయా.
హల్లెలూయా.
3 దినాలు విజయవంతంగా జరిగించిండు దేవుడు. నాలుగో దినంలో మనం అడుగు పెట్టినాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే చూద్దాం, 107వ కీర్తన 6వ వచనం చూడండి. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలన్నిటిలో నుండి వారిని విడిపించి. హల్లెలూయా. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఏం చేసిరంటే దేవునికి మొరపెట్టారు. ఆ మాట కనుక మనం చూసుకున్నట్లయితే ఆ నిర్గమ కాండంలో మనం చక్కగా చూడొచ్చు ఆ మాట. చూడండి, నిర్గమ కాండము 3వ అధ్యాయం 7వ వచనం చూడండి. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూచితిని, పనుల్లో తమ్మును కష్టపెట్టిన వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖము నాకు తెలిసి ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
పనుల్లో వారిని కష్టపెట్టిరట. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ చూడండి, ఐగుప్తులో దేవుడు ఒక వాగ్దానం చేసిండు. ఏమని? అబ్రహాముతో కొంతమంది బానిసత్వంలోకి వెళ్తారు అని. అవునా కాదా? వాగ్దానం చేసిన తర్వాత ఈ యాకోబు సంతానంలో నుండి యోసేపు ఐగుప్తులోకి అమ్మబడ్డాడు. యోసేపు అక్కడ వర్ధిల్లిన తర్వాత మనకి ఇదంతా తెలిసిన విషయమే. అక్కడ నుండి ఐగుప్తులో నుండి ఆ వాళ్ళంతా ఎంతమంది వచ్చారు? మొత్తం
70 మంది.
70 మంది ఐగుప్తులోకి వచ్చినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదిస్తే వారి సంతానం ఎంత అయింది తెలుసా? 6 లక్షల కాలువలు. హల్లెలూయా.
హల్లెలూయా.
సో ఇంతమంది అంతే వాళ్ళ యొక్క పిల్లలను వాళ్ళని లెక్క పెడితేనే, ఇంకా కొంతమంది లెక్క పెడితే మొత్తం ఎంత చాలా ఉన్నారు. అయితే అక్కడ ఐగుప్తులో యోసేపు ఉన్నంత వరకు వాళ్ళకి ఎలాంటి కష్టం లేదు. ఆడ యోసేపు ఆ స్థలంలో ఉన్నంతసేపు ఎలాంటి ఇబ్బంది వాళ్ళకి కలగలేదు. ఎప్పుడైతే యోసేపు వెళ్ళిపోయిండో, తన సమయం అయిపోయిన తర్వాత, యోసేపు తర్వాత యోసేపుని ఎరగని మరొక రాజు అక్కడ ఏలుచుండే. ఫరో అనేది ఒక బిరుదు, ప్రతి రాజుకు అది ఉన్నది. హల్లెలూయా. మరొక రాజు ఏలినప్పుడట ఈ ప్రజలను చూసినప్పుడు ఆయన కనిపించిందట రాజుకు, వీరు గనక విస్తరిస్తే, వీరు ఇంకా అభివృద్ధి చెందితే మనం కూడా ఏమైతాం?
మనల్నే ఎల్లగొడతారేమో అని చెప్పి ఆ ప్రజలను కష్టపెట్టడం ప్రారంభించాడు. హల్లెలూయా. ఎంత ఘోరమైన కష్టం అంటే చాలా కఠినమైన పని, చాలా కఠినంగా. అంటే మనం చూడండి, మన బ్రిటిష్ వాళ్ళు కదా మన మీద పరిపాలన చేస్తే ఎంత ఇబ్బంది పెట్టారు, అవునా కాదు? మన స్వాతంత్రం కోసం ఏ విధంగా పోరాడారో చూడండి. ఇశ్రాయేలు ప్రజలు ఆ కష్టమును తట్టుకోలేక, ఇశ్రాయేలు ప్రజలు ఆ బాధను తట్టుకోలేక దేవునికి మొరపెట్టిరట. హల్లెలూయా. ఎంత ప్రార్థన చేసిన ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూసి తిని. దేవుడట ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజల యొక్క బాధను చూసిండు. హల్లెలూయా. బాధను చూడడమే కాకుండా తాము కష్టపెట్టిన వారిని వారు పెట్టిన మొరను వింటిని. హల్లెలూయా. పనులో తమను కష్టపెట్టిన వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖము నాకు తెలిసి ఉన్నది. హల్లెలూయా. చూడండి, కష్టపడే వారికే తెలుస్తుంది ఆ బాధ, కష్టం యొక్క విలువ. హల్లెలూయా. ఎవరైనా భయంకర కఠినంగా పని చెప్పి బాగా ఇబ్బంది పెడితే ఆ బాధ ఏందో పని చేసిన వారికే తెలుస్తుంది. అలాగే ఇశ్రాయేలు ప్రజలను కూడా చాలా కష్టపెడితే అప్పుడు వారు తట్టుకోలేక దేవునికి మొరపెట్టడం ప్రారంభించారు. వారి మొర దేవుడు విన్నాడు, వారి కష్టమును వారి దుఃఖమును చూసిండు. అందుకే ఆయన ఏమంటాడు తెలుసా? వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల అన్నిటిలో నుండి వారిని విడిపించాడు. హల్లెలూయా. నువ్వు ఏ కష్టములో ఉన్నా, ఎలాంటి దుఃఖములో ఉన్నా, నీ పనిని బట్టి నువ్వు ఒకవేళ నీ భారాన్ని నువ్వు మోయలేని పరిస్థితిలో ఉండి ఏడుస్తున్నావేమో, నీ కష్టములో నుండి ప్రభు నిన్ను విడిపించడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవుని దగ్గర వారు మొరపెట్టినట్లు నీవు నీ కష్టకాలమందు యెహోవాకు నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడు నీ యొక్క ప్రతి ఒక్క ఆపదలో నుండి నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పుదామా స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. అయితే 9వ వచనం చూడండి.
హల్లెలూయా.
ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరుస్తున్నాడు, ఆకలి కొని వారి యొక్క ప్రాణం మేలుతో నింపి ఉన్నాడు.
తృప్తిపరుస్తాడు.
హల్లెలూయా. నువ్వు ఆశ కలిగి ఉండాలి, నువ్వు తృష్ణ కలిగి ఉండాలి దేవుని కోసం, నువ్వు ఒక పట్టుదల కలిగి ఉండాలి. దేవుడు ఆశ గల ప్రాణాన్ని ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడట.
తృప్తిపరుస్తాడు.
హల్లెలూయా. నీ కష్టమును చూసి దేవుడు దాటిపోయేవాడు కాదు. అందుకే ఏమన్నాడు తెలుసా? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తా.
నా యొద్దకు రండి, విశ్రాంతిని కలుగజేస్తాను.
నా దగ్గరకు వచ్చే వారికట ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది? చులుకంగాను, హల్లెలూయా, సులువుగాను మారుతుంది అంటాడు. హల్లెలూయా. చూడండి, మీ కష్టంలో నుండి దేవుడు మిమ్మల్ని విడిపించాలని ఆశపడుతా ఉన్నాడు. హల్లెలూయా.
Hallelujah.
చూడండి, అదే 106 కీర్తన 44, అయినను వారి రోదము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమ ఆయన చూసే. హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
ఆయనను వారి రోదము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూసే. నీకు కలుగుతున్న శ్రమను దేవుడు చూస్తా ఉన్నాడు. నీకు కలుగుతున్న బాధను చూస్తా ఉన్నాడు. నీకు కలుగుతున్న ఆ యొక్క కష్టమును చూసి దేవుడు దాటిపోవట్లేదు. వారి యొక్క కష్టంలో దేవునికి ప్రార్థన చేశారు. మనం పాడతాం కదా, కష్టములు నష్టములు నా తోడుగున్నావు, వేదనలు ఆ వేదనలో నా చెంతే ఉన్నావు. హల్లెలూయా.
Hallelujah.
దేవుడు నీ కష్టమును చూసి దాటిపోడు వాడు కాదు. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
చూడండి, అదే 50వ కీర్తన 15వ వచనం చూడండి. ఆపత్కాలంన నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. హల్లెలూయా.
Hallelujah.
ఆపత్కాలంలో నువ్వేం చేయాలి? దేవునికి మొరపెట్టాలి.
మొర్ర పెట్టాలి.
నీ ఆపదలన్నీ తొలగిపోవాలంటే నువ్వు నాకు ఆపద కలుగుతుందని నువ్వు అలాగే మౌనంగా కూర్చొని ఏడ్చుకుంటూ ఒక మూలను కూర్చుంటే ఏం ప్రయోజనం? హల్లెలూయా.
Hallelujah.
ఆపద పోవాలంటే ఇశ్రాయేలు ప్రజలు వారికి కలిగిన కష్టము దుఃఖమును బట్టి వారు దేవునికి ఏం చేశారు?
మొర్ర పెట్టిండ్రు,
మొరపెట్టారు. అందుకే వారి యొక్క ఆపదలన్నిటిలో నుండి దేవుడట వారిని విడిపిస్తా అన్నాడు.
విడిపించిండు.
హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
నీతిమంతునికి కలుగు శ్రమలు అనేకములు, అయినను దేవుడు వాటన్నిటిలో నుండి తప్పించెను.
అనేకం తప్పిస్తాడు.
హల్లెలూయా.
Hallelujah.
చూడండి, 55వ కీర్తన 22వ వచనం, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకుంటాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. నీ భారము ఎవరి మీద మోపితే ఎవరు కూడా నిన్ను ఆదుకోరు.
Hallelujah.
నీ భారం నువ్వు దేవుని మీద మోపాలి. హల్లెలూయా.
Hallelujah.
నువ్వు ఎంత నీకు కష్టం కలిగినా, నష్టం కలిగినా, బాధ కలిగినా ఆ ప్రతి విషయములో ఇశ్రాయేలు ప్రజలకు అప్పుడు జ్ఞాపకం వచ్చింది, అరే మనకంటూ ఒక దేవుడు ఉన్నాడు మనం అని. ఆ దేవుణ్ణి వాళ్ళు ఏం చేశారు? జ్ఞాపకం చేసుకున్నారు. హల్లెలూయా.
Hallelujah.
చెప్దామా స్తోత్రం.
Hallelujah.
హల్లెలూయా.
దేవుడు ఎన్నడూ కూడా నిన్ను విడిచిపెట్టడు.
ఆమేన్.
ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను కాదని తృణీకరించినా, ఎవరు నిన్ను ఇబ్బంది పెట్టినా, ఎవరు నీకు దూరంగా వెళ్ళిపోయినా, దేవుడు నిన్నుగా ప్రేమించుతాడు గనకనే నీ దగ్గరికి ప్రతిదినం వస్తా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. హల్లెలూయా. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఆశ్రయించుట మేలు.
అందుకే వారు అక్కడ కష్టపడుతున్నప్పుడు ఒకవేళ మా కష్టమును తగ్గించండి అని ఒకవేళ వారు పైగున్న అధికారుల దగ్గర మొరపెట్టిరేమో ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు. ఆ ప్రజల యొక్క బాధను వారు చూసి కూడా సప్పుడేకున్నారేమో. కానీ వారు ఇలా కాదు, మొరపెట్టే వారికి మొరపెడితేనే మన కష్టంలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. వారు ఆ కష్టంలో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేసింది తెలుసా? వారి కోసం ఒక ప్రవక్తను పంపిండు. హల్లెలూయా. వాళ్ళకు ఒక దైవజనుని వారి కోసం పంపిండు. పంపి ఆ ప్రజల యొక్క బాధను చూసి దేవుడు బయటికి తీసుకొచ్చిండు. హల్లెలూయా. ఐగుప్తులో నుండి నిన్ను బయటికి పాలు తేనె కారు దేశంలోకి తీసుకెళ్ళాడు. హల్లెలూయా. వారు చూడండి, ప్రయాణం చేసినప్పుడు వాళ్ళ యొక్క కాళ్ళ చెప్పులు అరిగిపోలేదు, వారి యొక్క వస్త్రములు చినిగిపోలేదు.
చినిగిపోలేదు.
వారు మన్నాతో పోషించబడ్డారు, వారు ఎంతోగానో దీవించబడ్డారు. వారి ఆపదలన్నీ తొలగిపోయిన దేవుడు వారిని విడిపించి ముందుకు నడిపించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే చూడండి, కష్టం వచ్చినా బాధ వచ్చినా మనం ఎప్పుడు కూడా ఏం చేయొద్దు, తొలగిపోదు. శ్రమ దినమందు నేను కృంగిన ఎడల చేతగాని వాడనైతను.
నేను చేతకాని వాడనగుదును.
నాకు శ్రమ చూడండి, శ్రమ దినమందు నువ్వు కృంగిపోవద్దు. హల్లెలూయా. నీకేమైనా ఎక్కువ శ్రమలు కలుగుతున్నాయా? లేదు కదా. నువ్వు సహింపలేనంత శ్రమ నీకు కలగట్లేదు కదా. హల్లెలూయా. ఈ రోజు చిన్న చిన్న విషయాలు, గర్భం తెరవట్లేదని దేవుణ్ణి విడిచిపెట్టిపోయే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. హల్లెలూయా. ఎందుకు? నువ్వు ఓపిక పట్టాలి, నువ్వు ప్రార్థించాలి, నువ్వు ఎదురు చూడాలి. హల్లెలూయా. ప్రార్థించకుండా ఎదురు చూడకుండా దేవుని కార్యం ఎవరి జీవితంలో జరగదు. ముఖ్యంగా ప్రార్థన చేయకుండా మనం ఎన్ని చేసినా వేస్టే. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తేనే దేవుడు వారిని విడిపించాడు. మనం ప్రార్థన చేస్తేనే చూడండి, ఆ యొక్క పేతురును చెరసాలలో వేసినప్పుడు సంఘమట ఆసక్తితో ప్రార్థన చేసింది. అత్యాసక్తితో ప్రార్థన చేసింది గనుకనే దేవుడు పేతురును ఏం చేసిండు? బయటికి తీసుకొచ్చిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు నేను మనము కలిసి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఈ ఉపవాస దినాలు ఎందుకు తెలుసా? మనని దేవుడు ఇంకా నూతన పరచడానికి. హల్లెలూయా. నూతనమైన అభిషేకంలో మనం నింపబడడానికి, నూతనమైన కార్యాలు మన జీవితంలో జరగడానికి, నూతనమైన దేవుని నడిపింపులో మనం నడవడానికి. హల్లెలూయా. సో దేవుని సన్నిధిలో వారి కష్టకాలం అందు దేవునికి ఏం చేశారు? మొరపెట్టారు. ఆయన వారి ఆపదలన్నిటి నుండి వారిని విడిపించారు. వారికి ఒక నివాసపురం చేరునట్లు హల్లెలూయా చక్కని త్రోవతో ఆయన వారిని నడిపించారు. హల్లెలూయా. తర్వాత 8వ వచనం చూడండి. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు కార్యములు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుదురుగాక. హల్లెలూయా. నీకు కలిగిన కష్టంలో నుండి దేవుడు నిన్ను విడిపించిన తర్వాత నువ్వు దేవునికి ఏం చేస్తావు తెలుసా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కుమారునిగా, కుమార్తెగా మనమందరం ఉందుము గాక. దేవుడి వాక్యం దీవించి మనం ఇంటిలో ఫలింపచేయును గాక.
ఆమేన్. ఆమేన్.
కళ్ళు మూసుకు.